రైతు సోదరులారా, నా పేరు డాక్టర్ కేశవ సాయి. మీకు ఈరోజు బుల్ ఫోర్స్ అనే ఒక ప్రత్యేకమైన బుల్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన ఒక మందుని పరిచయం చేస్తున్నాను. ఇందులో విటమిన్స్, మినరల్స్, అమైనో యాసిడ్స్ అన్నీ ఉంటాయి. ఇది తక్షణ శక్తికి, దూడ పెరుగుదలకి, కోడి పెరుగుదలకి, ఎద్దులకి బండి లాగుడులో కానీ బండలాగుడు పోటీల్లో కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల స్కిన్ టోన్ పెరగటం, మజిల్ గ్రోత్ పెరగటం, బాడీ వెయిట్ పెరగటం జరిగి బాగా తక్షణ శక్తి వస్తుంది. కనుక దూడల్లో కానీ ఆవుల్లో కానీ, ఆవుల్లో అయితే పాల దిగుబడి పెరుగుతుంది. దూడ పుట్టినప్పుడు మంచి దూడ బలంగా పెరగటమే కాక ఆరోగ్యంగా పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరగటం వల్ల పశువుల్లో ఎల్ఎస్డి లాంటి లంపీ స్కిన్ డిసీజ్ లాంటివి వచ్చినప్పుడు తట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎద్దులకి ప్రత్యేకించి ఒక ప్రోడక్ట్ లేదు కనుక మనం ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది బుల్ ఫోర్స్. ఈ ప్రోడక్ట్ వాడండి, తక్షణమే మీకు రిజల్ట్ కనబడుతుంది. దయచేసి ఈ ప్రోడక్ట్ వాడాలని కోరుకుంటున్నాను.